ఫ్యూచర్ సిటీకి దగ్గరలో గజం కేవలం ఏడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. ఈ ఫ్యూచర్ సిటీని నమ్ముకొని చాలా మంది చాలా వెంచర్స్ అయితే డెవలప్ చేశారు. అండ్ దాంట్లో మనకి దాదాపు ఇరవై వేలకి ఇరవై ఐదు వేలకి పైన గజం అనేది ఉంది. కానీ ఇక్కడ మాత్రం గజం వచ్చేసి కేవలం ఏడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఉందండి. ఇది వచ్చేసి మనకి మెయిన్ రోడ్ అండి. ఇక్కడ నుండి జస్ట్ మనం ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోకి వెళ్తే మనకి మన సైట్ అయితే వస్తుందండి. అండ్ ఆ మెయిన్ రోడ్ వచ్చేసి మనకి సాగర్ హైవే అండి అది. అండ్ మనకి ఇక్కడ నుండి ఎంఆర్ఓ ఆఫీస్ కూడా just one point five kilometres దూరంలో అయితే ఉంటుందండి. ఇక మనకి యాచారం జస్ట్ టూ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుందండి. ఈ ఫ్యూచర్ సిటీ అయితే మనకి ఇక్కడ నుండి కేవలం ఫోర్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇక ఫార్మా సిటీ అయితే మనకి ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. ఇక మనకి అమెజాన్ డేటా సెంటర్ వచ్చేసి మనకి సెవెన్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉందండి. ఈ మధ్య వినిపిస్తున్న పేరు ఇంకోటి స్కిల్ యూనివర్సిటీ అండి. స్కిల్ యూనివర్సిటీ ఇక్కడ నుండి కేవలం మనకి నైన్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉందండి. ఇక అవుటర్ రింగ్ రోడ్కి ట్వంటీ టూ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇబ్రహీంపట్నం అయితే మనకి థర్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. B N Reddy twenty five kilometres దూరంలో ఉంటుంది. And L B Nagar twenty seven kilometres దూరంలో ఉంటుంది. ఇవన్నీ నేను మీకు ముందే ఎందుకు చెప్పానంటే, ఈ ఫామ్ ల్యాండ్ లేదా మీరు ఫామ్ హౌస్ ఎక్కడైనా మీరు వెళ్ళాలంటే దాదాపు టూ త్రీ అవర్స్ జర్నీ చేసుకొని ఆ ఫామ్ హౌస్కి వెళ్ళాలి. కానీ ఇక్కడ ఫామ్ ల్యాండ్ అయితే మనకి కేవలం థర్టీ మినిట్స్లో అయితే వస్తుంది సిటీ నుండి. అండ్ అంతేకాకుండా మీకు కావాలంటే దీంట్లో మీకు ఫామ్ హౌస్ కూడా కట్టడం అయితే జరుగుతుందండి. అండ్ లేదా మీకు ఈ యాచారం మున్సిపాలిటీ అయిందంటే దాని తర్వాత మీకు ఎప్పుడైనా డైరెక్ట్గా మీరు హౌసెస్ కట్టుకొని కూడా కన్స్ట్రక్షన్ చేసుకొని ఉండొచ్చు. అండ్ that future సిటీకి కేవలం నాలుగు కిలోమీటర్ దూరం ఉంది. ఫ్యూచర్ సిటీ అంటే మీకు అందరు తెలిసే ఉంటుంది. ఆల్రెడీ గవర్నమెంట్ అనౌన్స్మెంట్ చేసింది, మూడు సిటీలు సిటీలో ఉన్నాయి. ఫోర్త్ సిటీ వచ్చేసి ఫ్యూచర్ సిటీ అనమాట. సో మనకి చాలా డెవలప్మెంట్ అయితే ఉండబోతుంది. చుట్టుపక్కల చాలా కంపెనీస్ కూడా రాబోతున్నాయండి ఈ ఫ్యూచర్ సిటీలో. అండ్ ఇది మనకి హెచ్ఎండిఏ లిమిట్స్ కిందకి అయితే వస్తుందండి. మీకు దీంట్లో మీరు ప్లాట్ తీసుకున్నట్లయితే మీకు బేసిక్ ప్లాట్ సైజ్ వచ్చేసి మనకి two forty two square yards నుండి అయితే ఉంటుందండి. అండ్ మీకు రైతు బంధు, రైతు బీమా, పట్టా పాస్బుక్ ఇవన్నీ అయితే వస్తాయి. ప్రస్తుతానికి hundred percent clear title and hundred percent మనకి అన్ని డాక్యుమెంట్స్ అయితే ఇచ్చేస్తారండి. లింక్ డాక్యుమెంట్స్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది మీకు. సో ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే ఇదే సరైన చోటండి అండ్ సరైన ప్లేస్. ఎందుకంటే మీకు దగ్గరలోనే ఇరవై ఐదు ముప్పై వేలు గజం చెప్తున్నారు వేరే కంపెనీస్ వాళ్ళు. బట్ వీళ్ళు మనకి ఏడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఇస్తున్నారండి. ఇది మనకి ఫామ్ ల్యాండ్ది. దీంట్లో మీకు రీసార్ట్ కూడా కట్టుకునే విధంగా అయితే ఉందండి. సో ఫ్యూచర్లో మనకి చాలా రిట రిటర్న్స్ అయితే వస్తాయండి. ఎందుకంటే ఈ డెవలప్మెంట్స్ అన్నీ అయిపోతే మనకి ఫ్యూచర్ సిటీ ఇదంతా మనకి ఫోర్ కిలోమీటర్స్ దూరంలోనే ఉంది. సో ఇవన్నీ అయిపోతే ఇది రెసిడెన్షియల్ కిందకి వస్తుంది. అప్పుడు మనకి డబ్బులు డబల్కి డబుల్ అయితే అవుతాయి. సో సరైన చోట ఇన్వెస్ట్మెంట్ చేయండి, సరైన డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేయండి. తక్కువ బడ్జెట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు రేపు ఎక్కువ లాభం అయితే వస్తుంది. సో లేట్ చేయకుండా స్క్రీన్ పైన నెంబర్కి డైల్ చేయండి. మీరు చూడొచ్చు మనకి రోడ్స్ అంతా డెవలప్మెంట్ అయితే అవుతుందండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇలా మొత్తం మనకి మామిడి చెట్లు, మామిడి తోట అయితే ఉందండి. దీంట్లో మీకు రీసార్ట్ కూడా కట్టేయడం అయితే జరుగుతుంది. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఇప్పుడు మీరు తీసుకుని రీసార్ట్ కట్టుకున్నా కూడా మనకి సిటీకి జస్ట్ థర్టీ మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. సో అన్ని వివరాలకు స్క్రీన్ పైన నెంబర్ డైల్ చేయండి, ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Thank you for watching this video. Jai Hind, bye bye.